నమస్కారం, Rudra News కు స్వాగతం. సిద్దిపేట సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ శనివారం రోజున జిల్లా కలెక్టర్ ఎం మను చౌదరితో కలిసి గౌరవెల్లి ప్రాజెక్టు డిస్ట్రిబ్యూటరీ కెనాల్ నిర్మాణంపై రెవెన్యూ మరియు ఇరిగేషన్ అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ, గౌరవెల్లి ప్రాజెక్టు నిర్మాణం తొంభై ఐదు శాతం పూర్తయినందున గౌరవెల్లి ప్రాజెక్టు ద్వారా రైతులకు లబ్ధి చేకూర్చుటకు, పంట పొలాలకు త్వరగా సాగునీరు సరఫరా చేసేందుకు అవసరమైన డిస్ట్రిబ్యూటరీ కెనాల్ నిర్మాణాలకు అవసరమైన అక్కన్నపేట మండలంలో నూట ముప్పై రెండు ఎకరాలు, Husnabad మండలంలో రెండు వందల ముప్పై ఐదు ఎకరాలు మరియు కోహెడ మండలంలో మూడు వందల నాలుగు ఎకరాల భూమి సర్వే మరియు పెగ్ మార్కింగ్ను జూలై పదవ తేదీలోగా పూర్తి చేయాలన్నారు. రెవెన్యూ మరియు ఇరిగేషన్ అధికారులు ఈ పనులకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. మళ్లీ జూలై పదకొండవ తేదీన సమావేశం నిర్వహిస్తామని తెలిపారు. గౌరవెల్లి ప్రాజెక్టు తొంభై ఐదు శాతం పూర్తయినందున మిగతా ఐదు శాతం పూర్తి కాకపోతే వర్షాకాలంలో డ్యాంకు ఇబ్బంది కలుగుతుందని నేషనల్ గ్రీన్ ట్రైబ్యునల్ను కోరాలని అధికారులకు సూచించారు. Husnabad నియోజకవర్గంలో ఇరిగేషన్ శాఖ క్రింద ఐదు వందలకు పైగా చెరువులు ఉన్నాయని, గౌరవెల్లి ప్రాజెక్టు రైట్ కెనాల్ నలభై ఏడు కిలోమీటర్లు మరియు లెఫ్ట్ మెయిన్ కెనాల్ పద్నాలుగు కిలోమీటర్ల ద్వారా Husnabad నియోజకవర్గంలోని చెరువులకు సాగునీరు సరఫరా చేసేందుకు అవసరమైన పనులను మూడు కేటగిరీలుగా గుర్తించి పనులను చేపట్టాలని అన్నారు. మెయిన్ కెనాల్లో నీరు వస్తే రైతులకు నమ్మకం పెరిగి డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ త్వరగా నిర్మాణం అయ్యేందుకు సహకరిస్తారని అన్నారు. కోహెడ సైడ్ వెళ్లే మెయిన్ కెనాల్ నిర్మాణంలో ఉన్న నాలుగు వరుసల జాతీయ రహదారిని క్రాస్ చేసే ప్రాంతాన్ని ముందస్తుగా నేషనల్ హైవే వారికి తెలియజేయాలని అన్నారు. గౌరవెల్లి ప్రాజెక్టు కింద కవర్ గాని Husnabad నియోజకవర్గంలోని గ్రామాలకు దేవాదుల, రంగనాయక్ సాగర్ల ద్వారా సాగునీరు అందించేందుకు ప్రణాళిక వేయాలన్నారు. గౌరవెల్లి ప్రాజెక్టు ఏరియా పర్యాటక రంగ అభివృద్ధికి చాలా అనువైన ప్రాంతమని, గౌరవెల్లి ప్రాజెక్టు ఏరియాలో ప్రభుత్వ భూములను గుర్తించి నివేదిక అందజేయాలన్నారు. అదేవిధంగా Husnabad ప్రాంతం నుండి ఇతర ప్రాంతాలకు సరఫరా చేసే మత్స్య సంపదను అభివృద్ధి పరిచేలా చర్యలు తీసుకోవాలని జిల్లా మత్స్యశాఖ అధికారి మల్లేశంకు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు collector revenue Srinivas Reddy, irrigation E N C Karimnagar Shankar, Husnabad R D O Rammurthy, Siddipet R D O Sadanandam, Husnabad irrigation division E E three E Ramulu, E E division four E Ramesh, డిఈలు, సంబంధిత మండలాల తహసీల్దారులు తదితరులు పాల్గొన్నారు.